జమ్మికుంటా మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి పంతొమ్మిదవ వార్డులో ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్డును ప్రారంభించుకోవడం జరిగిందని మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ దేశిని స్వప్నకోటి అన్నారు ఈ సందర్భంగా కోటి మాట్లాడుతూ ఈ నిధులు అప్పటి ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిధులు అని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ బాబు యొక్క ఆధ్వర్యంలో నిధులు మంజూరుకు ఇవ్వడం జరిగిందన్నారు మా ప్రాంతం ప్రజలు తరపున హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబుకి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నాం అని మాట్లాడారు చాలా కాలం నుండి ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ రోడ్డు వేయాలని మా దృష్టికి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు వెంటనే స్పందించి నిధులు మంజూరు చేయించారు ఈ రోడ్డుతో ఈ ప్రాంతానికి చాలా సౌకర్యంగా మెయిన్ రోడ్డుకు దగ్గరగా ఉంటుందన్నారు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అంబులెన్సులు కానీ కార్లు కానీ ట్రాక్టర్లు కానీ రావడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నారు ఈ రోడ్డు మంజూరు పట్ల మా ప్రాంత ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు ఈ కార్యక్రమంలో సుంకరి రమేష్ ఎర్రం సతీష్ రెడ్డి ఎలగందుల శ్రీహరి పిట్టల రమేష్ ఉడత వెంకటేష్ సంకిస సురేష్ రాజ్ కుమార్ రామచంద్రం శ్రీను ఆడేపు రాయనర్స్ ఎన్డి ఖాదర్ ఎండి రహీం రాజకుమరయ్య చక్రపాణి ఎండి ఇస్మాయల్ ఎండి జావీద్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు జమ్మికుంట పట్టణంలో మా కొత్తపల్లి ఏరియా పంతొమ్మిదో వార్డులో సిసి రోడ్డు పోయడం ప్రారంభించడం జరిగింది ఈ నిధులు గౌరవనీయులు పెద్దలు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పండు మా జిల్లా మంత్రి పున్నం ప్రభాకర్ గారి సహకారంతో మా హుజరాబాద్ నియోవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు ప్రపోజల్ చేసిన ఈ యొక్క నిధులను వారికి ప్రత్యేకంగా మా కొత్తపల్లి ఏరియా నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి ఎందుకంటే ఇది చాలా రోజుల నుండి మా ప్రాంతానికి సంబంధించి చాలా ముఖ్యమైన ప్రధానమైన రోడ్డు ఈ రోడ్డు లేక చాలా ఇబ్బందులు ఎదురవుతున్న సందర్భాలు ఉన్నాయి ఎందుకంటే ఈ రోడ్డు నుండి మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది ఈ రోడ్డును రోడ్డుకై ఐదు లక్షల రూపాయలు నిధులు శాంక్షన్ చేసిన మా గౌరవనీయులు పెద్దలు మా ఉడతల ప్రణవబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు ఎందుకంటే ఈ రోడ్డుతో పాటు ఇంకోటి జీపీ రోడ్డు నుండి మసీద్ రోడ్డు కూడా ఐదు లక్షలు పెట్టడం జరిగింది అలాగే ఎండి రాజమోహతి ఇంటి నుండి మన రో వా వాటిక రోడ్డు కూడా ఐదు లక్షలు పెట్టడం జరిగింది పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేసిండు ఆ నిధులు శాంక్షన్ అయిపోయి టెండర్ అయినాయి ఇవాళ ప్రారంభించుకుంటున్నాం మరి త్వరగానే ఈ రోడ్డు కూడా పూర్తయితని సందర్భంగా తెలియజేస్తూ మరి మా వాడ ప్రజలందరి సమక్షంలో ఈ వాళ్ళ కోరిక మేరకు ఈ అద్భుతమైన రోడ్డును అందరు సద్వినియోగం చేసుకుంటారని అందరికి అవసరం వస్తానని సందర్భంగా తెలియజేస్తూ మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియడం జరుగుతుంది